అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి, శ్రావణ మాస విశిష్టత గురించి, అలాగే శ్రావణ మాసం తర్వాత వచ్చే పండుగల గురించి మనకి తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ శ్రీ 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 చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా.
గురుగారు, శ్రావణ మాసం వచ్చిందంటే చాలు అందరి ఇళ్లలో కూడా పండగ వాతావరణం అనేది వచ్చేస్తూ ఉంటుంది. మరి శ్రావణ మాస విశిష్టత గురించి ఒకసారి చెప్పండి.
శ్రావణ మాసం అసలు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసమునకు శ్రావణ మాసం అని పేరు. మనకి సంస్కృతంలో శ్రవణము అంటే వినడం అని అర్థం.
అవునండి.
మనకి ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్లయితే ప్రతి విషయంలో శ్రవణ మననాలు అంటారు. ప్రతిదీ వినడం, దాన్ని మననం చేసుకోవడం, దాన్ని అర్థం చేసుకోవడం చాలా విశేషం. శ్రవణానికి చాలా ముఖ్యమైన మాసం అంటే ఈ మాసం నుంచి ఉపాకర్మలు వంటివి వేదాధ్యయనం చేసినటువంటి వారు ప్రారంభించుకోవడం, అలాగే ప్రతిదీ ఈ మాసం నుంచి శ్రవణ మననాదులు చేసుకోవడం ఈ మాసంలో ఉన్నటువంటి ఒక ప్రా ప్రాముఖ్యత. అయితే శ్రావణ మాసం అంటే ఏంటంటే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు వారాల్లో బుధవారం అంటే నాకు ఇష్టం అని, అలాగే విశేషించి నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం నేనే అని, శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి సంబంధించినటువంటి శ్రీమన్నారాయణ నక్షత్రంగా, అటువంటి శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి మాసం అవడం చేత ఈ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. అందుకనే ఈ మాసంలో శ్రావణ మాసంలోనే మనకి విష్ణుమూర్తి అవతారాలు కూడా కొన్ని ఈ మాసంలో కనిపించడం, హయగ్రీవుని యొక్క జననం ఈ మాసంలో జరగడం, ఇదే కాకుండా శ్రావణ మాసంలోనే శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రావణ మాస బహుళపక్ష అష్టమి రోజు కృష్ణాష్టమి జరగడం, కృష్ణుడు మనకి శ్రావణ మాసంలోనే ఈ భూమి మీదకి అవతరించడం, ఇవన్నీ కూడా శ్రావణ మాస ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. ఇదే కాకుండా విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి నక్షత్రం, ఇష్టమైనటువంటి నక్షత్రంతో కూడినటువంటి మాసం కాబట్టి లక్ష్మీదేవికి కూడా ఈ మాసం చాలా ముఖ్యమైనది. అందుకనే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు విశేషించి వరలక్ష్మీ వ్రతం చేసుకునేటువంటి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కూడా చాలా విశేషమైనది. శ్రవణ నక్షత్రం ఉన్న పౌర్ణమికి దగ్గరగా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఆ శుక్రవారం చాలా విశేషం. ఇది కాకుండా శ్రావణ మాసంలో ఉత్తర భారతంలో శ్రావణ సోమవారాన్ని శివారాధన, మనం కార్తీక మాసంలో ఎంత బాగా శివారాధన చేస్తామో శ్రావణ సోమవారాలు శివారాధనకి అంత విశేషంగా చేస్తారు.
ఇదే శ్రావణ మాసంలో మంగళవారాలు మంగళ గౌరీ వ్రతాలు కూడా చాలా విషయం. శ్రావణ మాసం అంటేనే మనకి పూజలు, వ్రతాలు వీటితో ఉన్నటువంటి ఎంతసేపు ఈ మాసం పూలతో నిండి ఉన్నటువంటి విధంగా ఈ మాసం ఉంటుంది. కాబట్టి ఈ మాసానికి ఇంతటి ప్రాధాన్యత, ఇంతటి ప్రాముఖ్యత ఉన్నది.
అయితే గురుగారు, చాలా వరకు చూసుకుంటే శ్రావణ శుక్రవారాలు అనేవి చాలా మంది చేస్తూ ఉంటారు. ఒకరు మొదటి శుక్రవారం చేస్తే ఇంకొకరు చివరి శుక్రవారం చేస్తూ ఉంటారు. అసలు శ్రావణ వ్రతం అనేది ఏ రోజు చేస్తే మంచిది, ఎవరు చేస్తే మంచిది అంటారు?
చూడండి, శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించుకోవడం, లక్ష్మీదేవిని ఆరాధించుకోవడం, లక్ష్మీ వ్రతం చేయడం మంచిది. అయితే మనకి శాస్త్రపరంగా చూసుకున్నట్లయితే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉన్నదో, కొన్ని సందర్భాల్లో రెండో శుక్రవారమే శ్రావణ పౌర్ణమి ముందు వస్తుంది, కొన్ని సందర్భాల్లో మూడో శుక్రవారం అవుతుంది. శ్రావణ పౌర్ణమి తిథి పౌర్ణమి తిథికి ముందు ఏ శుక్రవారం వస్తే ఆ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని మనకి పురాణాలు తెలియజేసాయి. శాస్త్రపరంగా కూడా అదే నియమం. అయితే మీకు ఆడవాళ్ళకి చాలామందికి శ్రావణ పౌర్ణమికి ముందు శుక్రవారం వచ్చినటువంటి శుక్రవారంలో ఏమైనా ఇబ్బందులు, అడ్డు వంటివి ఏమైనా వచ్చినప్పుడు అటువంటి వారు అది అయిన తర్వాత శుక్రవారాన్ని ఆచరించుకోవడం జరుగుతూ ఉంటుంది, మంచిదిగా జరుగుతూ ఉంటుంది, అందులో దోషం లేదు.
మంచిది అని.
కానీ శాస్త్ర ప్రకారం పౌర్ణమికి ముందు వచ్చినటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం, ఇబ్బంది కలిగినటువంటి వారు ఆ శ్రావణ మాసంలో అది అయిన తర్వాత శుక్రవారం చేసుకోవడంలో కూడా ఎలాంటి దోషం లేదని మాత్రం తెలియజేస్తున్నాను.
అయితే గురుగారు, మంగళ గౌరీ వ్రతం గురించి ఇందాక మీరు అన్నారు. అయితే దాని ప్రాముఖ్యత ఏంటి, అదేవిధంగా ఏ రోజు చేయాలి, ఎవరు చేస్తే మంచిది?
ఇది చాలా చక్కటి ప్రశ్న అమ్మా. మంగళ గౌరీ వ్రతం అసలు ఎవరైతే, ఏ స్త్రీ అయితే తనకి సౌభాగ్యం కావాలని కోరుకుంటుందో, ఏ స్త్రీ అయితే తనకు అన్ని మంగళం మంగళాలు ఇంట్లో జరగాలి, అమంగళం అనేది ఉండకూడదు అని కోరుకుంటుందో అటువంటి ప్రతి ఒక్కళ్ళు మంగళగౌరి వ్రతం చెయ్యాలి. అయితే వివాహమైన మొదటి ఐదు సంవత్సరాలు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేయమంటారు. కొంతమంది ఐదు సంవత్సరాల బదులు పది సంవత్సరాలు, కొంతమంది పదిహేను సంవత్సరాలు చేస్తూ ఉంటారు. మంగళగౌరి వ్రతం ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా కొనసాగించుకోవాలంటే కొనసాగించి చేసుకోవడంలో దోషం లేదు. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే మంగళగౌరి వ్రతం చేసుకోవడంలో తప్పు లేదు. అయితే మంగళగౌరి వ్రతం ఎందుకు ఆచరిస్తామంటే, వివాహం అయిన తర్వాత ఆ భార్యాభర్తలకి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు అనేకం ఉంటాయి. ఇదే కాకుండా ఒక వ్యక్తికి వివాహం అవ్వాలన్నా, వివాహం అయిన తర్వాత వారికి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు లేకుండా వారు సుఖ సంతోషాలతో ఉండాలన్నా, వారికి సంతానం కలగాలన్నా దానికి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కుజగ్రహ అనుగ్రహం కావాలి. అలాగే వారికి గౌ ఆ కుజగ్రహం అనుగ్రహం పొందాలంటే మంగళ గౌరీదేవి యొక్క అనుగ్రహం కలగాలి. అందుకనే మంగళ గౌరీ వ్రత విశిష్టత గురించి పురాణాల్లో చెబుతూ మంగళ గౌరీ వ్రత విధానాన్ని శ్రీకృష్ణుడు స్వయముగా ధర్మరాజుకి ద్రౌపదీదేవికి చెప్పినట్టుగా చెప్పి, అందులోనూ కూడా కుజుడు ఈ నవగ్రహాల్లో గ్రహాధిపత్యాన్ని ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించి పొందాడని కూడా చెప్పబడింది. అందుకనే ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించినటువంటి స్త్రీలకు కానీ, ఆ కుటుంబంతో చేసినటువంటి స్త్రీ పురుషులకు కానీ వారికి ఎలాంటి సంతానపరమైనటువంటి ఇబ్బందులు కానీ, లేదా భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, ఇలాంటి దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. చాలామంది ఇళ్లల్లో మాకు ఎన్ ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితాలు రావట్లేదని ఏదైతే అంటారో వారు గనక శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాల్లో మంగళగౌరీదేవిని, శుక్రవారాల్లో లక్ష్ వరలక్ష్మీ వ్రతాన్ని లక్ష్మీదేవిని కనుక పూజించినట్లయితే వారు ఇంకొక వ్రతం చేయాల్సిన పని లేదు.
అయితే గురుగారు, చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, అంటే వంశం పరంగా వస్తేనే మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతం చెయ్యాలా, లేకపోతే ఎవరైనా చేయొచ్చా అనేది చాలా మందికి ఉంది ఆ సందేహం అనేది. దాని గురించి మీరేమంటారు?
ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని కొంతమంది ప్రాంతీయపరంగా ఆచారపరంగా ఎవరైతే ఏమైతే చెప్తున్నారో వారికి ఉన్నటువంటి ఆచారాలు, ప్రాంతీయ వారికి ఉన్నటువంటి వ్యవహారాల్లో కొంతమందికి లేనటువంటి వారి గురించి నేను మాట్లాడిన కానీ ఈ మంగళ గౌరీ వ్రతం అందరూ ఆచరించుకునేటువంటి వ్రతం అని మాత్రం శాస్త్రం చెప్పింది. ఎందుకంటే ఇది మహాభారతంలోనే విశేషించి ధర్మరాజు కృష్ణుడి దగ్గర అనేక విషయాలను తెలుసుకున్నాడు. అందులోనే శ్రావణ మాస వైశిష్ట్యాన్ని, శ్రావణ మంగళ గౌరీ వ్రత విషయాలని, శ్రావణ వరలక్ష్మి వ్రత విషయాలను కూడా కృష్ణుడి ద్వారా ఆయన తెలుసుకోవడం, అప్పటి నుంచి లోకంలో ఇది ఆచరణలోకి రావడం వల్ల వారు వీరని కాకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారే కాబట్టి మంగళగౌరి అమ్మవారిని ఆ పూజించుకోవడంలో ఎలాంటి దోషం లేదు. అయితే వారికి పరంపరంగా ఏమైనా నియమం లేకపోతే దాని మీద నేను దాని గురించి ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కాదు, కానీ ఆచరించుకోవడం ఉత్తమం.
అయితే గురుగారు, శ్రావణ మాసం అనగానే పెళ్లి కాని అమ్మాయిల దగ్గర నుంచి పెళ్ళైన వాళ్ళందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. దాని ప్రాముఖ్యత ఏంటి?
మనకి ఆషాఢ మాసం నుంచి గోరింటాకులు పెట్టుకోవడం అనేది ఉన్నది. ఆషాఢం శ్రావణంలో కూడా ఈ గోరింటాకులు పెట్టుకోవడానికి మనకిది వర్షాలతో ఉన్నటువంటి సమయం. ఈ వర్షములతో ఉన్నటువంటి ఈ సమయంలో మనకి ఎక్కువగా నీటిలో వాళ్ళు నడవడం, నీటి సంబంధించినటువంటి పనుల్లో ఉండడం చేత, ఇదే కాకుండా దానికి ముందు మనకి విశేషంగా ఎండలు బాగా ఎండాకాలం ఏదైతే ఉన్నదో అది అవ్వడం, ఈ గ్రీష్మ ఋతువులు, ఈ వర్ష ఋతువు, ఈ ఋతువు మార్పు జరిగేటప్పుడు లోపల బోలంత వేడి ఉండడం చేత ఆ వేడి పోవడానికి ఎవరైతే గోరింటాకు వంటివి పెట్టుకుంటారో వారికి కొంత ఆరోగ్యపరంగా అది మేలు చేస్తుందని మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్పడం. దాని ప్రకారం గోరింటాకు వంటివి పెట్టుకోవడం వల్ల అవి శుభ ఫలితాలు ఇస్తాయని ఆయుర్వేదం చెబుతుంది. ఇది కాకుండా గోరింట మనం శ్రావణ మాసంలో మంగళకరమైనటువంటి వస్తువులతోటే పూజ చేయాలి, మంగళకరంగానే ఉండాలి. అంటే శ్రావణ మాసంలో చేసేటువంటి మంగళ గౌరీ వ్రతం కావచ్చు, వరలక్ష్మి వ్రతంలో కావచ్చు, మనం వాడేటువంటి వస్తువులు పసుపు, కుంకుమ, అలాగే మనం వాడేటువంటి అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇదే కాకుండా సుగంధ ద్రవ్యాలు, ఇవన్నీ మంగళకరమైనటువంటి వస్తువులు. అలాగే ఈ వ్రతాలు ఆచరించేటువంటి వారందరూ కూడా స్త్రీలు కానీ పురుషులు, పురుషులు పంచెతోటి, స్త్రీలు చీరతోటి, అలాగే మంగళకరంగా ఉండడం కోసం వారు బొట్టుని ధరించి, ఈ గోరింటాకు ఇవన్నీ ధరించి పెట్టుకుని వారు మంగళకరంగా ఈ పూజలు చేయడం వల్ల అది శుభ ఫలితాలను ఇస్తాయని కూడా శాస్త్రం తెలియజేస్తాం.
గురుగారు, ఇందాక మీరు చెప్పారు మంగళ గౌరీ వ్రతం, అయితే అది ఏ విధంగా చేయాలి అంటారు? చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే ఖచ్చితంగా పండితుడు ఉండాల్సిందేనా?
చూడండి, మంగళ గౌరీ వ్రతం అసలు మనం ఎలా ఆచరించాలి అంటే, ఇంటి ఏ వ్రతం ఆచరించినా ఆ రోజు సూర్యోదయానికి పూర్వమే లేవడం, ఆ రోజు వ్రతం చేసేటువంటి రోజు విశేషంగా మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి బయట తోరణాలని ఇంటి బయట తోరణాలు వంటివి అలంకరించుకుని అందులో తూర్పు, ఉత్తరం, ఈశాన్య భాగంలో వారు ఒక పీటని ఏర్పాటు చేసుకుని అక్కడ ముగ్గు అది వేసి అక్కడ అమ్మవారిని స్థాపన చేయాలి. అలా అమ్మవారిని స్థాపన చేసి ఇక్కడ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేటప్పుడు మంగళకరమైనటువంటి వస్తువులతోటి అమ్మవారి అలంకరణ చేయాలి. మీ అలంకరణ ఎలా ఉండాలంటే ఎవరు వచ్చి ఇంటికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న అమ్మవారే మీ ఇంట్లో కూర్చున్నట్టు అలంకరణ చేసుకోవాలి. ఇంకా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో, అష్టోత్తర శతనామాలతో, విశేషించి షోడశోపచారాలతో పూజించాలి. అయితే ఎవరికైతే అమ్మవారి వ్రత విధానం తెలుసో వారికి ఆ పుస్తకంలో చూసి చదువుకున్నా కూడా ఆ మంత్రోచ్చారణతో స్పష్టంగా వారు చదువుకోగలుగుతున్నారో చేయగలుగుతున్నారో అటువంటి వారు స్వయంగా చేసుకోవడంలో దోషం లేదు. ఎవరికైతే అది సరిగ్గా రాదు, నా యొక్క ఉచ్చారణలో దోషం ఉన్నది అనేటువంటి భావన ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక పండితుడిని పెట్టుకుని చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే అది తెలిసినటువంటి పండితులు బ్రాహ్మలు ఉన్నటువంటి వారికి వారిని ఇంటికి పిలిచి వారి అక్కడ పూజ అది చేసుకుని వారికి కావాల్సినటువంటి సత్కారం చేసి పంపించడం వల్ల శుభమే తప్ప అశుభమే కాదు. అది విశేషంగా అయితే ఎవరికైతే అది స్వయంగా చేసుకోవడం వచ్చో వారు వారు చేసుకోవచ్చు. వారికి దోషాలు లేకుండా నేను చేసుకోగలను అనేటువంటి నమ్మకం ఉన్న వారికి ఇబ్బంది లేదు తప్ప, లేకపోతే అది అన్నీ వచ్చినటువంటి బ్రాహ్మణ్ణి పిలిచి చేసుకోవడంలో తప్పేమి కాదమ్మా.
అయితే గురుగారు, ఇంకొంతమందికి ఉన్న సందేహం ఏంటంటే వరలక్ష్మి వ్రతం రోజు విగ్రహాలనే పెట్టచ్చా లేకపోతే ఫోటోలను కూడా పెట్టచ్చా అనేది ఒక సందేహంగా ఉంది. దాని గురించి ఒక్కసారి.
మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటప్పుడు మనకి శాస్త్రం విగ్రహాలు ఫోటోలు గురించి చెప్పలేదు. శాస్త్రపరంగా మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే మనం కలశాన్ని పెట్టి ఆ కలశాన్నే అమ్మవారిగా భావించి పూజ చేయాలి. కలశాన్ని అమ్మవారిగా భావించేటప్పుడు అమ్మవారి యొక్క వెండితో కానీ బంగారంతో కానీ చేసినటువంటి ముఖాన్ని మనం అక్కడ పెట్టి, లేదా కొంత మట్టితో చేసినటువంటి ముఖాన్ని అక్కడ పెట్టుకుని దాన్ని మనం అలంకరించుకుంటాం. ఎందుకంటే కలశాన్ని పెట్టుకోవడం ముఖ్యం. ఆ కలశాన్నే అమ్మవారిని పెట్టి అమ్మవారి అలంకరణ చేసి చేయడం ప్రాధాన్యం తప్ప ఫోటోలు ఇవన్నిటికీ ప్రాధాన్యత తక్కువ.
అమ్మవారిని.
అయితే చాలామంది ఈ కలశాన్ని పెట్టుకుని అమ్మవారిని అలంకరించుకుని పక్కనే అమ్మవారి యొక్క శక్తిపీఠాలకు సంబంధించినటువంటి ఫోటోలు పెట్టుకుంటే అలా పెట్టుకోవడం దోషం లేదు. కానీ మనం చేయాల్సినటువంటి పూజ కలశానికి తో కూడినటువంటి అమ్మవారికి చేయాలి. అక్కడ చేసేటువంటి పూజలో భక్తి శ్రద్ధలు ముఖ్యం తప్ప మిగతావి కాదు. ఆ రకంగా కలశానికి పూజ చేసుకోవడం ఉత్తమం.
గురుగారు, శ్రావణ మాసం అనగానే రష్ లక్ష్మీ రూపు అనేది కొంటూ ఉంటారు. దానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, ఎందుకని కొనాలి అంటారు?
చూడండి, శ్రావణ మాసంలో ఈ లక్ష్మీ రూపు అనేది ఏదైతే కొంటారో శ్రావణ మాసంలో పూజ చేసిన తర్వాత తోరం కట్టుకోవడం అనేది సాంప్రదాయం. ఆ తోరాలు కట్టుకునేటువంటి దా భాగంలో అమ్మవారిని, ఎందుకంటే శ్రావణ మాసం లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు బంగారం కూడా లక్ష్మీ స్వరూపం అని ఆ బంగారానికి తోరం కట్టుకుని ఆ ఆ దానికే పూజ చేసుకుని ఆ తోరాన్ని నేను కట్టుకోవడం వల్ల మాకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనేటువంటి భావనతో అనేక మంది చేసుకుంటారు. అలా చేసుకోవడంలో దోషం లేదు. కానీ చాలామంది మేము బంగారం కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు శ్రావణ శుక్రవార వ్రతం చేసుకునేటప్పుడు తొమ్మిది తోరాలతో, ఎందుకంటే విశేషించి అమ్మవారిని పూజించేటప్పుడు అక్కడ తొమ్మిది సంఖ్య ముఖ్యం.
అవును
అమ్మవారికి తొమ్మిది నైవేద్యాలు, తొమ్మిది రకాల పువ్వులతోటి వీటితోటి అలంకరణ చేసుకుంటూ తొమ్మిది తోరాలతోటి చేసి ఆ పూజని చేయడం, తొమ్మిది సంఖ్యను పాటిస్తూ చేయడం అందులో ముఖ్యంగా మనం భావించాలి.
గురుగారు, శ్రావణ మాస విశిష్టత గురించి చెప్పారు, అలాగే పూజా విధానం ఏ విధంగా చేయాలనేది కూడా చెప్పారు. మరి శ్రావణ వరలక్ష్మి వ్రత పూజ గురించి పురాణాలు ఏం చెప్తున్నాయి అనేది దాని గురించి ఒకసారి మీ మాటల్లో.
మనకి పురాణాల ప్రకారం శ్రావణ వరలక్ష్మి వ్రతం గురించి అసలు మనకి పురాణాల్లో చెప్పింది, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని అనేక పురాణాల గురించి చర్చించుకుంటున్నప్పుడు స్కాంద పురాణం రావడం, ఆ స్కాంద పురాణంలో శ్రావణ మాస వైశిష్ట్యం, అందులో వరలక్ష్మి వ్రతం గురించి ఉండడం జరిగింది. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుని స్వయంగా ఒక ప్రశ్న అడిగింది. స్త్రీలు ఎలాంటి వ్రతాన్ని ఆచరిస్తే ఆ వ్రత మహిమ చేత భార్యాభర్తలు సుఖంగా ఉంటారు, వారికి భోగ భాగ్యాలు కలుగుతాయి, లక్ష్మీ ప్రదంగా ఉంటారు, వారికి ధన కనక వస్తు వాహనాలకు లోటు లేకుండా ఉండేటువంటి వ్రతం ఏ వ్రతం, ఎలాంటి వ్రతం ఆచరించడం వల్ల ఈ సుఖ సంతోషాలన్నీ వారు భార్యాభర్తలు పొందుతారు అనేటువంటి ప్రశ్న పార్వతీదేవి పరమేశ్వరుని అడిగినటువంటి ప్రశ్నగా చెప్పబడింది. అప్పుడు పరమేశ్వరుడే స్వయముగా వరలక్ష్మీదేవి గురించి చెప్పడం, మనకి అష్టలక్ష్ములు ఉన్నారు. అష్టలక్ష్మిల్లో ప్రతి లక్ష్మిని మనం పూజించాలి. కానీ ఇలా ప్రతి లక్ష్మిని పూజించలేకపోయినా ఒక్క వరలక్ష్మీదేవిని కనుక పూజించినట్లయితే అష్టలక్ష్ముల్ని పూజించినటువంటి ఫలితం వస్తుందని కూడా మనకి ఆ కథల్లో చెప్పబడింది. అందుకనే ఈ వరలక్ష్మి వ్రత మహిమను శివుడే పార్వతీదేవికి చెప్పాడు కాబట్టి దానికి ఉదాహరణగా చారుమతీదేవి యొక్క కథను కూడా చెప్తారు.
ఇందులోనేనా గురుగారు?
అవును, ఇందులోనే వరలక్ష్మి వ్రతంలో ఈ చారుమతీదేవి కథే చాలా ముఖ్యంగా చెప్తారు. ఇందులో ఉన్న విశేషం ఏమిటంటే పూ చారుమతీదేవి చాలా భక్తురాలు. ఆవిడకి తల్లిదండ్రులన్నా విశేషంగా అత్తమామలంటే చాలా గౌరవం. అత్తమామల్ని తల్లిదండ్రులతో సమానంగా చూడడం, అలాగే భర్తని పూజించడం, పిల్లల్ని కూడా చాలా ప్రేమగా చూసుకోవడం, ఈ రకంగా ఉండేది. ఆమె జీవన విధానం చూసి చాలా ఆనందించినటువంటి లక్ష్మీదేవి ఆవిడ కలలోకి వచ్చి, శ్రావణ పౌర్ణమి ముందు శుక్రవారం నాకు చాలా ప్రీతికరమైనటువంటి వారం, ఆ రోజు గనక నీవు నన్ను పూజించినట్లయితే నీకు భోగ భాగ్యాలను ఇస్తాను, సుఖ సంతోషాలతో ఉంటావని చెప్పడం.
వెంటనే ఆ కలలోంచి తేరుకున్న ఆమె ఈ విషయాన్ని తన అత్తమామలకి చెప్పి భర్తకి చెప్పడం, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్పడం, బంధుమిత్రులందరికీ చెప్పి శ్రావణ పౌర్ణమికి ముందు రోజు లక్ష్మీదేవి కల్లో కనపడి చెప్పినట్టుగానే ఆ విధంగానే వరలక్ష్మి వ్రతాన్ని చేసి, అప్పుడు ఆ వరలక్ష్మి వ్రత ప్రభావం చేత ఆ ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోయిందని, అక్కడికి వచ్చిన చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆ వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఒక్కొక్క ప్రదక్షిణకి వారి ఒంటి మీద కూడా అంత బంగారం అయిపోయిందని ఈ చారుమతీదేవి యొక్క కథని చెప్తారు. అయితే ఇక్కడ చారుమతీదేవి కథలో ఈ బంగారం భోగాలు ఇవన్నీ మనం చూడకుండా ఇందులో ఉన్నటువంటి మర్మాన్ని మనం ఏం గ్రహించాలంటే, చారుమతీదేవికి ఇలా జరగడానికి కారణం తనకి అత్తమావల మీద భర్త మీద ఉన్నటువంటి అపారమైన గౌరవం, ప్రేమ. ఇదే కాకుండా ఎప్పుడైతే లక్ష్మీదేవి తనకి కనపడి తన కోసం ఇలా చేస్తే నీకు భోగభాగ్యాలు ఇస్తానంటే కేవలం తన స్వార్థం ఆలోచించకుండా అది తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, బంధుమిత్రులకి, ఆ ఊర్లో ఉన్న అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పి వాళ్ళని కూడా ధనవంతులు చేయడానికి ప్రయత్నం చేయడం. అక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా ఆ ధనాన్ని తీసుకెళ్ళడం కోసం గుర్రాలని తెచ్చుకుని ధనాన్ని పట్టుకెళ్ళినట్టుగా కూడా మనకి ఆ కథలో చెప్తారు. అందుకనే చారుమతీదేవి యొక్క కథని విశేషంగా వరలక్ష్మీ వ్రతం అయిన సాయంత్రం ముత్తైదువుల్ని పిలిచి వారికి ఈ కథ చెప్పిన తర్వాత వారికి వాయినాలు ఇవ్వాలి, అప్పుడే ఆ వరలక్ష్మీ వ్రతం చేసినటువంటి ఫలితం కూడా వస్తుందని మనకి అందులో చెప్పబడింది. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి శ్రావణ వరలక్ష్మీ వ్రతంలో ఈ కథలు చదువుకోవడంతో పాటు అందులో ఉన్నటువంటి మూలాన్ని గ్రహించి చారుమతిని ఆదర్శంగా తీసుకుని బతికినటువంటి వారికి లక్ష్మీ కటాక్షం ఉంటుందని శాస్త్రాలు తెలియజేస్తాయి.
గురుగారు, శ్రావణ మాస విశిష్టత గురించి, అలాగే వరలక్ష్మి పూజ ఏ విధంగా చేయాలనే దాని గురించి, మరి కథ గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.